విత్ తెలకపల్లి. సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు తెలకపల్లి రవి గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, ఏంటి పవన్ కళ్యాణ్ గారి మీద మరొక పెద్ద వివాదం. పవన్ బ్యాన్, సినిమాలు బ్యాన్ చేస్తాము, సాక్షాత్తు సినిమాటోగ్రఫీ మంత్రి హెచ్చరిస్తున్న పరిస్థితి. గతంలో ఏదో వైఎస్ఆర్సీపీ వాళ్ళు వకీల్ సాబ్ నా పేరు టికెట్లు పెంచుకునేవాళ్ళు, అదొక వివాదం. సరే, అప్పటికి ఏం పవర్ లేదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న పవన్ కళ్యాణ్ మొన్న చేసిన వ్యాఖ్యలు ఇప్పటికీ దుమారాన్ని లేపుతున్నారు. జగదీష్ రెడ్డి అవనియండి, కోమటిరెడ్డి అవనియండి, ఎమ్మెల్యేలు అవనియండి, ఒక్కరొక్కరు బయటకు వస్తున్నారు. ఎలా చూడాలి ఈ అంశాన్ని?
ఖచ్చితంగా ఇది పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటలు అసందర్భమైనవి, అర్థరహితమైనవి. నేను మీకు సైన్స్ యాంగిల్లో దిష్టి ఏంటి ఇది ఏంటి అని చెప్పా, కానీ దానికంటే మించి రెండు రాష్ట్రాల మధ్య సంబంధాలను అవి ప్రభావితం చేస్తాయి, దెబ్బతీస్తాయి. అన్నదమ్ముల్లో విడిపోదాం, ఆత్మీయుల్లో కలిసి ఉందాం అని అనుకున్న తర్వాత అంతకుముందు ఎవరేమన్నారు, వీళ్ళు ఏమన్నారు అని, కానీ ఇది ఒక దుర్లక్షణం అయిపోయింది. ఇప్పుడు ఉదాహరణకి ఈరోజు మీరు పత్రిక చూడండి, బీఆర్ఎస్ వాళ్ళు హిల్ట్ మీద జరుగుతుంది. హిల్ట్ అనేది ఆంధ్ర నుంచి పరిశ్రమలు తెచ్చిపెట్టడానికి, వాళ్ళకు ఉపయోగపడడానికి, కానీ హిల్ట్లో తప్పప్పులు మీరు చెప్పండి, చెయ్యండి. కానీ పదే పదే ఈ ఆంధ్ర తెలంగాణ కార్డు అనేది ఇన్వోక్ చేయడం, దాన్ని పైకి తేవడం అన్నది ఏమాత్రం తెలుగు ప్రజలు దీన్ని ఏమాత్రం కోరుకోరు. ప్రజలు సుహృద్భావంగా నిజంగా అన్నదమ్ముల్లాగే ఉన్నారు. ఇంకా పెద్ద సమస్య ఏంటంటే రెండు రాష్ట్రాలు అయిపోయాయి అంతే కదండి. ఇక్కడ పవన్ కళ్యాణ్ మాట్లాడింది, అక్కడికి వచ్చి కోనసీమకు దిష్టి తగిలిందని చెప్పింది చాలా ఇబ్బందికరమైంది, అనవసరమైంది కూడా. మరి దాని మీద రాజకీయ వెంకటరెడ్డి గారు మాట్లాడినట్టు కదా, మీరు పెట్టండి.
అది విందామా సార్? ప్లే చేయండి.
కానీ ఈ విధంగా మాట్లాడి 15 దాదాపు 13 సంవత్సరాలు అయిపోయింది. తెలంగాణ 13 సంవత్సరంలో పడుతున్నది. ఈ సమయంలో మా తెలంగాణను అవమానపరచొద్దని పవన్ కళ్యాణ్ గారు బేషరతుగా క్షమాపణ చెప్పితేనే తెలంగాణ ప్రజలు క్షమిస్తారు.
వాళ్ళే ఇప్పుడు ఇక్కడ ఈ ప్రాంతం మీద విద్వేషం
ఇక ఇప్పుడు దాన్ని క్షమాపణ చెప్పకపోతే ఎవ్వరు కూడా చిరంజీవి గారికి సంబంధం లేదు. Chiranjeevi is a super man, ఆయన ఎప్పుడు కూడా వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ పవన్ కళ్యాణ్ కొత్తగా రాజకీయాలకు వచ్చి డిప్యూటీ సీఎం కాగానే తెలిసి తెలియకనే మాట్లాడిండో, మరి కావాలని తెలంగాణ వాళ్ళని అవమానపరచాలనుకుండో ఏమనుకుండో, కానీ దానికి క్షమాపణ చెప్తే కనీసం ఆయన సినిమా 1-2 రోజులన్నా ఆడుతుంది. చెప్పకపోతే ఎక్కడ కూడా తెలంగాణ థియేటర్లలో సినిమాలు రిలీజ్ కావు. సినిమాటోగ్రఫీ మినిస్టర్గా నేను చెప్తున్నా ఈ మాట.
రైట్, ఇదండి.
ఖచ్చితంగా ఇప్పుడు ఇందులో రాజకీయం ఉంది. రెండోది ఆయన ఉప ముఖ్యమంత్రే కాకుండా టాప్ ర్యాంక్ హీరో కాబట్టి, ఈయన సినిమాటోగ్రఫీ మంత్రి కాబట్టి అది కూడా తీసుకొస్తున్నారు. దాని ముందు జగదీష్ రెడ్డి మాజీ మంత్రి మాట్లాడాడు, నిన్న వాకిటి శ్రీహరి అని మరో మంత్రి కూడా మాట్లాడాడు.
అవును,
చాలామంది తెలంగాణ నాయకులు, కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ వాళ్ళు కూడా కొద్దిగా, కానీ బీజేపీ వాళ్ళు ఫ్రెండ్ కాబట్టి ఊరుకున్నప్పటికీ కూడా ఇది కోరి తెచ్చుకున్నటువంటి వ్యవహారం. ఇది గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకున్నట్టుగా ఆయన ఒక మాట, నా ఉద్దేశం అది కాదనో సారీ అనో వెనక్కి తీసుకుంటున్నానో చెప్పుంటే చాలా బాగుండేది. ఒకప్పుడు నేను మీకు చెప్పే కదా, ఇప్పుడు కూడా చూపించవచ్చు, వాస్తవంగా తెలంగాణ నా రక్తంలో ఉంది అని ఆయనే అన్నారు.
రాష్ట్రం విడిపోయిన తర్వాత నేను 10 రోజులు లేదో అన్నం తినలేదని అన్నారు. అంటే ఉద్వేగాలతో మాట్లాడడము ఆయనకు ఒక అలవాటు, ఆయన పద్ధతి కూడా. దాని ప్రభావం ఎలా ఉంటుంది అంటే, గతంలో కేవలం హీరోగా మాత్రమే ఉన్నప్పుడు లేదా కొత్తగా పార్టీ పెడుతూ మాట్లాడినప్పుడు అది వేరు. కానీ ఇప్పుడు ఆయన ఒక బాధ్యతాయుతమైన స్థానంలో ఉన్న తర్వాత దాని ప్రభావం ఎలా పడుతుంది భిన్న ప్రాంతాల మీద అన్నది ఆలోచించుకోవాలి. పైగా పోటీ ఉంటుంది కదా. ఇప్పుడు ఉదాహరణకు మీరే కుమ్మక్కయ్యారంటే మీరే కుమ్మక్కయ్యారు అనుకుంటుంటారు తెలంగాణలో నాయకులు. కాబట్టి ఇక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేస్తున్నదే ఒక పెద్ద హెచ్చరిక. ఆయన ఏమంటున్నాడు, మీరు కనుక వెంటనే క్షమాపణ చెప్పకపోతే మీ సినిమాలు ఆడనివ్వం, బ్యాన్ చేస్తాం. రెండోది, ఒకవేళ మీరు క్షమాపణ చెప్పినా 2 రోజులైనా ఆడొచ్చు. గతంలో ఆయన సినిమాలకు ఓజీతో సహా ఇక్కడ వసూళ్ళు కలెక్షన్స్ బాగానే ఉన్నాయి, అది వేరే సమస్య. నిజానికి ఇక్కడే డబ్బులు ఎక్కువ వచ్చాయి, ఎందుకంటే అప్పుడు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి టికెట్ రేట్లు పెంచుకోవడానికి ఒప్పుకోకపోవడం, దీని అంతటి వల్ల ఎక్కువ వసూళ్ళు ఇక్కడే వచ్చాయి. మరి నిజంగా అది అని ఉండకూడదు, దాన్ని దిద్దుకోవడానికి ఇంత సమయం ఎందుకు తీసుకుంటున్నారో కూడా తెలియదు. 3 రకాలండి. ఒకటి, కొబ్బరి రైతుల సమస్యలు నిజము కాబట్టి అది మీరు ఆలస్యంగా మంత్రిగా వెళ్ళి దాని బాధ్యత దిష్టి మీద పెట్టడము ఒకటి బాధ్యత రాహిత్యము. రెండవది అంత అశాస్త్రీయము, మూఢనమ్మకం. అది దిష్టి అనేది మూఢనమ్మకం అని చెప్పాలి ఎవరికైనా. పిల్లోడికి దిష్టి చేతబడి ఇవి కూడా నమ్మితే ఇంక మనం ఎక్కడికి పోతామండి. ఇంక మనము తెలంగాణలోనో ఆంధ్రప్రదేశ్లోనో గిరిజన ప్రాంతాల్లో అమాయకులైన